దీనికి గాను నేను ఇప్పుడు చూడండి స్వీట్ కార్న్స్ ఒక రెండు కార్న్స్ తీసుకున్నాను. మరి ఇందులో మనం ఏం వేసుకోము, ఇంకా ఓన్లీ స్వీట్ కార్నే. చూడండి, ఇలా నీట్గా కాల్చుకుందాము పెనం మీద. ఆనియన్కి అయితే నేను ఆయిల్ వేయలేదు, టమాటా కొంచెం ఆయిల్ రాసాను, ఎందుకంటే పీల్ నీట్గా వచ్చేస్తుంది కదా. వీటిని నీటిలో వేసుకుందాము. చల్ల నీటిలో వేసుకుంటే ఈజీగా పీల్స్ వచ్చేస్తాయి. చూడండి, ఇలాగా కాసేపు ఉంచితే చల్లబడిపోతే అప్పుడు మనం పీల్ తీసుకుందాం. చూడండి, ఇవి ఇప్పుడు చల్లారిపోయి నేను పీల్ తీసుకుంటున్నాను వీటివి. ఇంత ఈజీగా వచ్చేస్తుంది కదా. ఇప్పుడు ఆయిల్ నెయ్యి కలిపి వేసుకున్నానండి నేను. ఓన్లీ నెయ్యి కావాలంటే నెయ్యి వేసుకోవచ్చు. దీంట్లోనే ఒక హాఫ్ స్పూను షాజీరా వేసుకున్నాము. తర్వాత చూడండి, ఒక పది నుంచి పదిహేను మిరియాలు వేసుకున్నాను. అలాగే Biryani ఆకు, కొంచెం వేగినాక కొంచెం జస్ట్ అలా అనుకొని ఇప్పుడు స్వీట్ కార్న్ కడిగి పెట్టుకున్నాం కదా, అవి వేసుకున్నాం. కరివేపాకు స్వీట్ కార్న్ కలిపి వేసుకున్నామంటే ఫ్లేవర్ బాగుంటుంది. కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. బాయిల్ చేసినవి కాదు, డైరెక్ట్గా నేను ఒకసారి వాష్ చేసుకుని వేసేసుకున్నాను. చాలా ఈజీగా కుక్ అవుతాయి కదా స్వీట్ కార్న్.
చూడండి, ఆల్మోస్ట్ చిట్పట్లాడుతున్నాయి, అంటే కుక్ అయిపోయాయి, పేలుతున్నాయి. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా రెడీ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, అది వేసేసుకుందాం. ఈ పేస్ట్ అంతా పూర్తిగా ఎగిరిపోయే వరకు మనం దీన్ని వేయించుకోవాలంతే. చూడండి, ఇలాగ కంప్లీట్గా రోస్ట్ అయిపోవాలి ఇది. ఇందులో ఇంకేం లేదు, ఇంకా జ్యూస్ అనేది వాటర్ అనేది ఎక్కడ లేదు. చూసారా, ఎప్పుడు ఒకే రకంగా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, పుల్ల పుల్లగా కారంగా బాగుంటుందండి. స్వీట్ కార్న్ కదా, టేస్ట్ కూడా ఉంటుంది. ఉడకబెట్టుకుని తినే కన్నా కర్రీస్ కన్నా అది ఒక డిఫరెంట్గా ఉంటుంది. ఒక రైసు ఒక రసం కర్రీ కన్నా ఎప్పుడు Biryani కన్నా రొటీన్గా కాకుండా డిఫరెంట్గా ఉంటుందండి ఇలా చేసుకుంటే. ఇప్పుడు ఇందులో మనం రైస్కి సరిపడా సాల్ట్, కొంచెం పసుపు, కారం మనకు కావాల్సినంత కారం, టేస్ట్కి తగ్గ కారం అన్నమాట. చూడండి, ఇప్పుడే మనం పచ్చిమిర్చి కూడా నా దగ్గర రెడ్ ఉన్నాయి, నేను వేసుకుంటున్నాను, బాగుంటుందని కలర్ఫుల్గా. దాంట్లోనే ధనియాలు, జీలకర్ర పౌడర్ అంతే. ఇంకా గరం మసాలాలు కానీ ముందుగానే యాడ్ చేయలేదు, ఇప్పుడు యాడ్ చేయట్లేదండి, అంతే. ఇవి ఇప్పుడు ఇందులో రైస్ వేసుకుందాము. నేను రైస్ ఆల్రెడీ ఉడికించి అదే రైస్ రెడీ చేసి ఉంచుకున్నాను. కొంచెం చూడండి, కలిపేసుకుందాం నీట్గా. ఇలా కలిపేసుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్ మాత్రం ఉండాలి ఇది.